భూమిలో ఉన్న పైపును ఎలుకలు బొక్క వేసేయండి. అమ్మో ఎంత పని చేసావే ఎలుక. ఆ, kisantelugu YouTube channel కి అందరికీ స్వాగతం అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పొలంలో నీళ్ల కోసం మోటార్ వేయగానే మనకు పైప్ లైన్లు ఉన్నాయి కదా, మామూలుగా చాలల్లో పైప్ లైన్లు వేస్తుంటారు ఒక చోట నుంచి ఒక చోట నీళ్లు పోవడానికి. మాకు కూడా అలాగా పైప్ లైన్ ఉంది. మోటార్ వేయగానే భూమిలో ఉన్న పైపులో నుంచి నీళ్లు బయటికి రావడం మొదలైంది అనమాట. అబ్బా ఏమైందని చూసేసరికి నీళ్ళన్నీ ఎక్కువ ఎక్కువగా వచ్చేసరికి మోటార్ ఆపి చూసాము, భూమిలో పైపు పగిలిపోయిందని అర్థమైంది అనమాట. సరేనని దాన్ని మొత్తం తవ్వి బయటికి తీద్దామని తవ్వడం మొదలు పెట్టామన్నమాట. మేము తవ్వగా తవ్వగా నీళ్ళు ఎక్కడ పోతున్నాయో బయటపడింది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఒకసారి, ఇది చూసి ఆశ్చర్యం వేసింది అనమాట. అంటే మేమేమో పైపు లీక్ అవుతుంది లీక్ అయింది అనుకున్నాం, అంటే జాయింట్ లో నుంచి లీక్ అయింది అనుకున్నాము. ఇక్కడ చూస్తే ఎలుక అయితే పెద్ద బొక్కే వేసి ఉందండి. దీన్ని పూర్తిగా పరిశీలించి మొదట పైపును కోసి జాయింట్ వేద్దాం అనుకున్నాం అనమాట. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఎలుక బొక్క వేసి బొక్కలో నుంచి పైపు లోపల కూడా పైపు లోపల కూడా మట్టి ఉంది, మీరు చూడండి గమనిస్తే అర్థం అవుతుంది. దాన్ని కోసి జాయింట్ వేయాలంటే చాలా చాలా రిస్క్. దీన్ని పైప్ మొత్తం బాగా గమనించి అదే పరిశీలించాము, అంటే ఎట్లాగా ఏం చేయాలి దీనికి, మొత్తం పైప్ మొత్తం కోయాలన్నా ఏందని మొత్తం చూసేసరికి దీన్ని కోసి జాయింట్ వేద్దామంటే పెద్ద పని అయ్యేటట్టుందని అర్థమైందంటే పైప్ మొత్తం చాలా పొడుగు లాగాల్సి ఉంటుంది, అదే తవ్వాల్సి ఉంటుందండి మనం pipe joint వేయడానికి. ఇంకా చేసేది ఏమీ లేక ఫస్ట్ మనం ఏం చేసామంటే దీన్ని కోసి జాయింట్ వేయాలనుకుంటే చాలా దూరం తీయ మట్టి తీయాలి, అదేవిధంగా రిస్క్ ఎక్కువగా ఉందని పాత పైపు ఒకటి తీసుకొని దాన్ని బొక్క ఉంటది కదా, బొక్క ఎంత పొడుగుందో చూసి దాని దానికంటే కొంచెం ఎక్కువగా ఉండేటట్టు కోసుకున్నాము. ఎలుక బొక్క వేసిన చోట నుండి నీళ్ళు అవి వస్తున్నాయి, నెమ్ము లేకుండా శుద్ధగా జాగ్రత్తగా గుడతో తుడుచుకొని మట్టి నెమ్ము ఏం లేకుండా చేశాను అనమాట. అలాగే మేము తీసుకున్న పైపును నిట్ట నిలువుగా కోసి, ఇదిగోండి ఇక్కడ చూసినట్టు నిట్ట నిలువుగా కోసి అతికించడానికి అనువుగా చేసుకున్నాము. ఒక గరుకు పేపర్ అది తీసుకొని దాని మీద ఉండే మట్టి గాని అలాగే దుమ్ము ధూళి మొత్తం బాగా రుద్ది మనం అతికి పైప్ అతికియడానికి అనువుగా క్లీన్ చేశాను అనమాట. తర్వాత పైపుకు బాగా solution, అదే పైపులు అంటించిన solution తీసుకొని solution పూసి నీట్ గా అప్లై చేసాం. దానికి ఎలాగలా పైపుకు అతికించేసామండి. ఇదిగోండి ఇట్లాగా అతికిచ్చాము. దీని చుట్టూ కూడా solution వేసి బాగా అతుక్కునేటట్టు చేసామన్నమాట. చివరగా కాసేపు ఆగి ఒక తీగ సాయంతో ఆ అంచు ఏంటంటే రెండు పక్కల అంచులు ఉంటాయి కదా, అంచు లూజ్ అవ్వకుండా గట్టిగా కటింగ్ బ్లేడ్ సాయంతో కట్టేసాము. ఇప్పుడు మన పైపు లైన్ రెడీ అయింది. పదండి మోటార్ వేసి చూద్దాం. ఒక ఎలుక వల్ల ఇంత పని పడుద్దని నేను ఎప్పుడు అనుకోలేదండి. ఏదైతేనే మీకు రైతులు పడే కష్టంలో ఒక కష్టం గురించి తెలిసిందని అనుకుంటున్నాను. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివ్లో ఉంచుకుంటే ఇలాంటి ఇంకొన్ని వీడియోస్ మీకు వచ్చే మీరు చూసే అవకాశం ఉంటుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you, bye bye.